దయచేసి మీరంతా కూడా మన అధ్యక్షులు, Janasena నాయకులు, మనందరి అభిమాని, మనందరి కోసం ఎంతో దూరం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మనందరికీ మనోధైర్యం నింపడానికి మన దగ్గరికి విచ్చేసినటువంటి Janasena పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, అలాగే వారితో పాటు విచ్చేసినటువంటి అనేక మంది పెద్దలు, ఉమ్మడి రాష్ట్ర మాజీ సభ శాసనసభ సభ స్పీకర్ గారు పెద్దలు శ్రీ నాదెళ్ల మనోహర్ గారు, పెద్దలు మాధవ శంకరం గారు, అలాగే పెద్దలు పార్థసారథి గారు, అలాగే మరి డాక్టర్ అశోక్ కుమార్ గారు, ఇంకా కోఆర్డినేటర్ కృష్ణారావు గారు, జనరల్ సెక్రటరీ, అనేక మంది పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన Janasena జన సైనికులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మనం ప్రభుత్వం నుండి ఎదుర్కొంటున్నటువంటి వ్యతిరేకతని మన పార్టీ ద్వారా మన అధ్యక్షుల వారు ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ సమస్యల పరిష్కారానికి, ఈ ప్రాంతానికి జరగాల్సిన మేలు జరగడానికి, ఈ ప్రాంతానికి జరగాల్సిన అభివృద్ధిని జరపడానికి వారు ఎంతో కృతనిశ్చయంతో ఉన్నారు. వారి యొక్క ఆలోచనల్ని, వారి యొక్క ఆశయాల్ని, వారి యొక్క నిబద్ధతని మనందరం కూడా వారికి అండగా ఉండి వారికి మనం ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మరొక్కసారి మనందరి తరఫున మన ప్రాంతంలో విద్య, వైద్యం, రహదారి, రవాణా సమస్య, తాగునీటి, అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు ఎంత నిర్లక్ష్యానికి గురవుతున్నామనేది పెద్దల వారు వివరిస్తారు మనందరి తరఫున. ముఖ్యంగా మన ప్రాంతాల్లో ఉన్నటువంటి అపారమైనటువంటి ఖనిజ సంపద ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు దోసుకుపోవాలనే చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని వారు అడ్డుకోవడంలో చాలా ముందుండి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. బాక్సైట్ కానీ, కాల్సైట్ కానీ, లాటరైట్ కానీ, మరి గ్రానైట్ కానీ, అలాగే వంతాడ లాంటి ప్రాంతాల్లో తవ్వుతున్నటువంటి కాల్సైట్ ని వారు ఆపడంలో మరి ప్రయత్నం చేశారు. ఉద్దానం ప్రాంతంలో ఉన్న కిడ్నీ సమస్యలు, పోలవరం ప్రాజెక్టులో ముంపు గురైనటువంటి వారు, నిరాశ్రమైనటువంటి వారికి మేలు జరగాలనే ప్రయత్నం, అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిపైన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేసినటువంటి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, సార్, ఈ ప్రాంతంలో ఒక యూనివర్సిటీ రావాల్సింది, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ రావాల్సింది. ఈ ప్రాంతంలో వైద్యాధికారులు, నిపుణులైనటువంటి వైద్యాధికారులు లేక ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి మరి వంద పడకల ఆసుపత్రులు ఉన్నప్పటికీ కూడా మరి సరైనటువంటి వైద్యాధికారులు నియమించడం లేదు. ఇక్కడ బీఈడి కాలేజీ రావాల్సింది, ప్రభుత్వం తాలూకా వివక్షత వల్ల ఇటువంటివన్నీ కూడా మరి ఈ రోజున మేము రాకుండా పోయినటువంటి పరిస్థితి. యువతకి అండగా ఉండే విధంగా మీ యొక్క మాట, మీ మీద నమ్మకం, మీ మీద మేము ధైర్యం పెట్టుకొని ఉన్నాం. యువతంతా కూడా వారికి మీరు అండగా ఉండాలని ఆశీర్వదించాలని మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటూ మనందరికి వచ్చేటటువంటి మన అధ్యక్షుల వారికి మరొకసారి గట్టిగా జై పోస్టర్. మరి ఇప్పుడు మన అధ్యక్షుల వారు మన అధ్యక్షుల వారు మనందరినీ ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. వారి యొక్క మాటల్ని మనందరూ కూడా మరి విని వారి యొక్క అడుగుజాడల్లో నడిచే విధంగా మీరందరూ కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ మరొక విషయం చెప్పాలి. ఈ ప్రాంతంలో శాసనసభలో ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, శాసనమండలి సభ్యుల్ని, యావత్ శాసనసభని మన అరకు ప్రాంతంలో తీసుకుని వచ్చి మూడు రోజులు ఓరియంటేషన్ ప్రోగ్రాం తీసుకుని వచ్చి ప్రాంత సమస్యలు వెలుగులోకి వచ్చే విధంగా ప్రయత్నం చేసినటువంటి మన మాజీ శాసనసభ స్పీకర్ గారు పెద్దలు మనోహర్ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతూ, అలాగే వామపక్షాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి కార్యదర్శి శ్రీ సత్యనారాయణమూర్తి గారు, సిపిఎం పార్టీ వారు, వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, పాత్రికేయులు మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరొకసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనోహర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
సోదరులు.